నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసినట్టయితే ఫలితాల ప్రకటనపై టీఎస్పీఎస్సి కసరత్తు అంటే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియపై టీఎస్పీఎస్సి కసరత్తు అంటూ న్యూస్ పేపర్లలో ఈ విధంగా రావడం జరిగింది. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అప్డేట్ అందిస్తూ ఉన్నా. సో వీడియో కూడా పూర్తి వరకు అయితే చూడండి. మరిన్ని వీడియోల కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి సమాచారం కోసం. సో ఫలితాల ప్రకటనపై టీఎస్పీఎస్సి కసరత్తు ఇవ్వడం జరిగింది. మరి కొత్త కమిషన్ ఏర్పాటైంది కాబట్టి తప్పకుండా వీలైనంత తొందరగా ఈ ఉద్యోగాల సంబంధించి భర్తీ ప్రక్రియ కూడా మొత్తం పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్ష నిర్వహించి తుది కీలు వెల్లడించిన నోటిఫికేషన్లకు సంబంధించి తుది కీలు అని అడగండి. ఫలితాల ప్రకటనపై టీఎస్పీఎస్సి కసరత్తు చేస్తుంది. ఫలితాల వెల్లడికి అడ్డంకిగా ఉన్న న్యాయ పరిపాలనాపరమైన సమస్యలపై దృష్టి సారించింది. దీనిపై కొత్తగా ఏర్పాటైన టీఎస్పీఎస్సి బోర్డు 2 రోజులుగా ప్రత్యేకంగా సమావేశమైంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై స్పష్టత వస్తే 10,000కు పైగా పోస్టుల భర్తీకి మార్గం సుగమం అవుతుందని భావిస్తోంది. అడ్డంకులు తొలగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరిందని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏమంటున్నారంటే, సో ఇక్కడ మహిళలకు సమాంతర రిజర్వేషన్లకు సంబంధించి ఆ రిజర్వేషన్ల అమలుపై స్పష్టత వస్తే 10,000కు పైగా పోస్టుల భర్తీకి మార్గం సుగమం అవుతుందట. సో ఇక్కడ దీనికి సంబంధించి తెలిపారు. సో చూడాలి. అండ్ మరో న్యూస్ పేపర్లో కూడా ఈ విధంగా చూడొచ్చు. ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియపై టీఎస్పీఎస్సి కసరత్తు షురు. సో ఇక్కడ సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ ప్రకటనలు చర్యలంటూ ఇవ్వడం జరిగింది. అంటే కొత్తగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సి పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తును మొదలుపెట్టిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాధ్యమైనంత త్వరగా కూడా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో చైర్మన్ గారిని, మెంబర్స్ గారిని కూడా ఇక్కడ నియమించినట్టుగా కూడా మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి సో ఈ విధంగా ఉన్నారన్నమాట. సో ఇప్పటికే గ్రూప్ 1 పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు ఉంది. అలాగే మహిళా రిజర్వేషన్ అమలుపైన హైకోర్టులో కేసులు ఉన్నాయంటూ సో ఇలాంటి న్యాయపరమైన అంశాలను పరిశీలిస్తున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించాలని కమిషన్ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. సరే, ఏదైనా తొందరగా కావాలని అయితే కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్తో కూడా మళ్ళీ నేను ముందుకు వస్తాను. సో ఫాలో అవుతుండండి Nagaraju TV.